జర్నలిస్ట్ కాలనీ అంగన్వాడీ కేంద్రంలో ఈరోజు 15 ఆగస్టును పురస్కరించుకొని పతాకావిష్కరణ ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా జర్నలిస్ట్ కాలనీ వాసులకు మరియు అంగన్వాడీ కేంద్రంలో విద్యను అభ్యసిస్తున్న చిన్నారులకు మరియు ఇక్కడ విచ్చేసిన అమ్మలకు, అక్కలకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మనకు ఎందరో త్యాగాలు చేస్తే కానీ స్వతంత్రం రాలేదు. వాళ్ళ జీవితాలను త్యాగాలు చేసి ఇలా మనం ఆ స్వేచ్ఛ ఫలాలను ఆశిస్తూ మనం పొందుతున్నాం. కానీ రాబో తరాలకు, ఈ పిల్లలకు కూడా ఈ స్వతంత్రం సిద్ధించాలంటే అవి సకాలంగా, అంటే సకాలంగా ఎల్లకాలం అట్లా ఉండాలంటే ఇవాళ పర్యావరణం మీద మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఏమవుతున్నదంటే ప్రపంచం మొత్తం కూడా పర్యావరణం రహితంగా మారి ఎక్కడికక్కడ రోగాలు విచ్చలవిడిగా వస్తున్నాయి. ఇలా మనం స్వేచ్ఛగా ఉన్నాం అనుకుంటున్నాం, కానీ మన భావితరాలు మనం అది మనకి ఇచ్చిన ముందు తరాలు ఇచ్చిన దాన్ని మన భావితరాలకు మనం యథావిధంగా ఇవ్వాలంటే డెఫినెట్ మనం కొంచెమన్నా ఈ సమాజం మీద, ముఖ్యంగా పర్యావరణం మీద ఇవ్వాలా. అట్లనే మనకు స్వతంత్రం వచ్చేసింది, ఇక మనకి ఏం లేదనుకుంటే కూడా ప్రతి మనకు రాబో తరాలలో ఈ స్వేచ్ఛ వాయువులు, ఈ స్వతంత్రం ఉండాలంటే ప్రతి ఒక్కరు కూడా దేశభక్తి కలిగి ఉండాలా, దేశం పట్ల ప్రేమ ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ భావితరాలు రానున్న రోజుల్లో దేశానికి పట్టుగొమ్మలుగా తయారై ఆశాకిరణం, దేశానికి ఆశాకిరణం కావాలని. ఎందుకంటే ఇలా ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తున్నది కాబట్టి ఆ సంక్షేమ పథకాలు చివరి వ్యక్తి దాకా రావాలా. అట్లా వచ్చినాడే భారతదేశం అభివృద్ధి చెందుతుంది. ఏదో నేను ఒక్కరిని అభివృద్ధి చెందితే అవుతుందనే సమస్య కాదు. ఏదైతే ఢిల్లీలో ఉన్న ఒక రూపాయి విడుదలైతే ఇక్కడ గల్లీలో కూడా రూపాయి రావాలా, అదే నిజమైన స్వాతంత్రం అని సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా స్వేచ్ఛ మరియు సంక్షేమ పథకాలు అందాలని ఆశిస్తున్నాను. భారత్ మాతాకి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.